Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భారత హిందువుల కోసం ఒక లిబనాన్ చరిత్ర చెప్తా. నిజమైన దేశభక్త ముస్లింలు ఏం చేయాలి అనేది మీరే ఆలోచించుకోండి. ఇక బ్రిజిట్ గేబ్రియల్, ఈమె క్రిస్టియన్ మెజారిటీ దేశమైన లెబనాన్ దేశంలో పుట్టింది. ఆ దేశం ఇస్లామిక్ శరణార్థులకు ఆశ్రయం ఇచ్చింది. వారి జనాభా పెరగడంతో హింస పెరిగి ఆ దేశంలో ఉండలేక వారి కుటుంబం లెబనాన్ వదిలి అమెరికా శరణార్థులుగా వచ్చి అమెరికాలో స్థిరపడ్డారు. ఆమె కొన్ని సంవత్సరాల క్రిందటే అమెరికా ప్రభుత్వాన్ని, అమెరికా ప్రజలను హెచ్చరించారు. ఏమని అనంటే చెప్తా వినండి. మధ్యప్రాచ్యంలో లెబనాన్ మాత్రమే క్రైస్తవ మెజారిటీ దేశం. నేను పుట్టింది ఇక్కడే. అందరినీ కలుపుకుపోవాలి అనే మా పద్ధతి ప్రకారం మధ్యప్రాచ్యం నలుమూలల నుంచి వచ్చిన అరబ్ ముస్లిం శరణార్థులను స్వాగతించడాన్ని ఎల్లప్పుడూ గర్వించాం. సహజ చమురు లేకపోయినా మాది అత్యుత్తమ ఆర్థిక వ్యవస్థ, అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు ఉండేవి. అందరూ బీరూట్ను Paris of the Middle East అని పిలిచేవారు. లెబనాన్ పర్వతాలు ఒక పర్యాటక కేంద్రంగా ఉండేవి. నా చిన్ననాటి బాల్యం హుషారుగా ఉండేది. మా నాన్న పట్టణంలో సంపన్న వ్యాపారవేత్త. మా అమ్మ నాతో పాటు ఇంట్లో ఉండేది. నేను ఒక్కగానొక్క సంతానం. నెమ్మది నెమ్మదిగా అరబ్బు ముస్లింలు లెబనాన్లో మెజారిటీగా మారడం ప్రారంభించారు. మాకు హక్కులు కరువయ్యాయి. అంతే, అతి తక్కువ కాలంలోనే అరబ్బులు ఆపి చంపుతారేమో అనే భయం లేకుండా మా చిన్న క్రైస్తవ పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చింది. లెబనాన్లో ప్రభుత్వం జారీ చేసిన ఐడి కార్డులో మన మతం ఉంటుంది. యుద్ధం తీవ్రతరం కావడంతో రాడికల్ ఇస్లాం వాదులు దక్షిణం వైపు రావడంతో మా ఇంటికి ఒక రాకెట్ దెబ్బ తగిలి నా జీవితం శాశ్వతంగా మారిపోయింది. తర్వాత దాదాపు దశాబ్ద కాలం బాంబు షెల్టర్లో గడిపాం. చేతిలో ఉన్న కొన్ని పెన్నీలను ఖర్చు చేస్తూ బ్రతకడానికి ఆకులు వేర్లు తిన్నా. ఆ రోజు ఇజ్రాయెల్ వచ్చి మా ఊరు చుట్టుముట్టి ఉండకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదానినా ఏమో నాకు తెలీదు. లెబనాన్ ఇప్పుడు 100% హిజ్బుల్లాచే నియంత్రించబడి మరియు నిర్వహించబడే దేశం. నేను పుట్టిన దేశాన్ని శాశ్వతంగా కోల్పోయాను. అమెరికాకు వలస వెళ్ళగలిగినందుకు ప్రతిరోజు నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బిలియన్ల మంది ప్రజలు కలలు కనే కలను నేను జీవించగలుగుతున్నాను. నేను నా చిన్నప్పుడు లెబనాన్లో ఎదుర్కొన్న అదే బెదిరింపులు మరియు హెచ్చరిక సంకేతాలు ఎంతగానో ప్రేమించిన నా దత్తత దేశం అయిన అమెరికా కూడా ఇప్పుడు చూస్తుంది. ఇది మీకు నా హెచ్చరిక. ఇది ఆమె చెప్పింది. అమెరికా ఈ పరిస్థితిని చక్కదిద్దే అవకాశం ఇప్పటికీ ఇంకా మీ చేతిలో ఉంది. మన స్వతంత్రాన్ని కాపాడి తర్వాత తరాన్ని సంరక్షించడానికి సమయం ఇంకా మించిపోలేదు. బ్రిగెట్టి గేబ్రియర్. న్యూయార్క్ మేయర్గా మామ్దాని ఎన్నికైన తర్వాత ఆమె విడుదల చేసిన తాజా వీడియో సందేశం ఇది.
ఒక్కసారి ఊహించండి. సరే శరణార్థులు కదా అని రాణిస్తే ఇంతింతై ఆక్రమించి అసలు ఆ దేశస్తులనే చంపేసి ఆ దేశం ఉనికినే మార్చేసిండ్రు. ఇప్పుడు అందరి దృష్టి న్యూయార్క్ మామ్దాని మీద ఉన్న సమయంలోనే ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న నెట్వర్క్ మద్దతున్న 42 మంది ముస్లిం అభ్యర్థులు అమెరికా అంతటా కీలక పదవులను స్వాధీనం చేసుకున్నారు. ముస్లిం బ్రదర్హుడ్ అమెరికాని లోపల నుంచి చొరబడి నాశనం చేయాలనే పథకం ఇప్పుడు వాస్తవం అవుతుందని ఇది నిరూపిస్తోంది. దేశవ్యాప్తంగా 76 మంది ముస్లింలు ఎన్నికల్లో పోటీ చేశారు. 42 మంది గెలిచారు. 3 స్థానాల ఫలితాలు ఇంకా రాలేదు. ఈ 42 మంది ముస్లిం అధికారులు ఇప్పుడు దేశంలోని అత్యంత ప్రభావవంతమైన ప్రాంతాల్లో పదవుల్లో అధిష్ఠితులైనారు. న్యూయార్క్ మేయర్ కార్యాలయం నుంచి వర్జీనియా ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ వరకు, మిచిగాన్ హృదయస్థానం నుంచి స్థానిక స్కూల్ బోర్డుల వరకు కొత్తగా ఎన్నికైన అధికారులు కనీసం 9 రాష్ట్రాల్లో ఉన్నారు. New York, Virginia, Michigan, New Jersey, Maryland, Washington, Ohio, Pennsylvania, North Carolina. ఇక ఈ జాబితాలో 6 మంది మేయర్లు, 4 మంది రాష్ట్ర శాసనసభ్యులు, 20 మంది సిటీ కౌన్సిలర్లు మరియు కమిషనర్లు, 6 మంది స్కూల్ బోర్డు సభ్యులు, 2 జడ్జిలు మరియు మరో 3 రాజకీయ పదవులు ఉన్నాయి. Muslim brotherhood అమెరికా ప్లాన్ గురించి మాట్లాడుతూ ఈ డాక్యుమెంట్ని చేతిలో పట్టుకొని మీకు చూపించాను కదా, వాళ్ళు తమ ప్లాన్ను ఎప్పుడో మనకు చెప్పారు. ఇప్పుడు అది నిజ సమయంలో జరుగుతూ మన కళ్ళ ముందు ఆవిష్కృతం అవుతుంది. ఈ ప్లాన్ 1991లో రాసింది. దీనికి ఇప్పుడు 34 ఏళ్ళు. దాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటే నార్త్ అమెరికాలో ముస్లిం బ్రదర్ పాత్రను అర్థం చేసుకోవడం అనే పారాగ్రాఫ్ కూడా ఉంది. ఇక సెటిల్మెంట్ ప్రక్రియ అంటే సంస్కృతి జిహాదీ ప్రక్రియ. అమెరికాలో తమ పని ఏమిటో బ్రదర్స్ అర్థం చేసుకోవాలి. అది ఒక గొప్ప జిహాద్. లోపల నుంచి పాశ్చాత్య నాగరికతను నిర్మూలించడం, నాశనం చేయడం మరియు తమ చేతులతో దాని దయానీయ ఇంటిని కూల్చేయడం. చివరి పేజీలో అమెరికాలోని 29 ఫ్రంట్ ఇస్లామిక్ సంస్థల జాబితా కూడా ఉంది. అందులో మామ్దాని సభ్యుడిగా ఉన్న ముస్లిం స్టూడెంట్ అసోసియేషన్ తర్వాత CAIR, Council of America Islamic రిలేషన్స్గా మారిన IAP కూడా ఉన్నాయి. ఇస్లామిక్ సంస్థలు ఒక అద్భుతమైన మైలురాయిని జరుపుకుంటున్నాయి. అమెరికన్ చరిత్రలో ముస్లిం రాజకీయ విజయాల్లో అతిపెద్ద తరంగం. దేశవ్యాప్తంగా 42 మంది ముస్లింలు పదవులు గెలుచుకున్నారు. దీంతో సంతోషిస్తున్నారు కదా. 42 మంది ఇల్హాన్ ఒమర్లు, రషీదా తైబ్లే లాంటి యూదులను ద్వేషించే, అమెరికాను ద్వేషించే వ్యక్తులను ప్రభుత్వ పదవుల్లోకి తెచ్చినందుకు. అమెరికన్ చరిత్రలో అతిపెద్ద ఉగ్రవాద ఫైనాన్సింగ్ ట్రయల్లో ఆన్ ఇన్ డిటెక్ట్ కో కాన్స్పిరేటర్ అంటే CAIR తమ విజయవంతమైన రాజకీయ కార్యకలాపాల్ని గొప్పగా చెబుతోంది. అమెరికా ఎన్నికల్ని ఫండ్ చేసి గెలిపించే ఆయుధంగా మారిన ఆర్థిక యంత్రం ఈ CAIR ముస్లింలను, మసీదులను రాజకీయ లాంచ్ ప్యాడ్లుగా మార్చి ప్రచార నిర్మాణం తయారు చేస్తుంది. ఫలితం ప్రార్థనా మందిరం నుంచి బ్యాలెట్ బాక్స్ వరకు పనిచేసే ఒక రాజకీయ యంత్రం. 2025 ఎన్నికలు ముస్లిం ప్రాతినిధ్యం కోసం అన్ని రికార్డులు బద్దలు కొట్టాయి. మున్సిపల్ మరియు రాష్ట్ర అధికారంలో చారిత్రక ఎత్తును సాధించాయి. 2026లో ఎన్నికైన ముస్లిం అధికారుల డైరెక్టరీ తయారు చేస్తున్నాయి. ఇక అక్క నువ్వన్నీ బాగానే చెప్తున్నావు, ఆమె చెప్పిన కథ చెప్పినావు, ఇదంతా కూడా అమెరికాలో జరుగుతోంది, భయపడాల్సిన విషయం ఉందని ఆమె చెప్పింది. కానీ దీనికి భారతదేశంలోని హిందువులకు ఏం సంబంధం అని మీరు అడగొచ్చు. ఏంది అంటే, భారతదేశంలో ఒకప్పుడు 90% ఉన్న హిందూ జనాభా ఇప్పుడు 74, 72% వచ్చింది. ఒకప్పుడు 2%, 3%, పోనీ 5% ఉన్న ముస్లిం జనాభా దరిదాపు 17%కి వచ్చింది అంటున్నారు. చూస్తున్నారు ఎక్కడైతే జనాభా పెరుగుతుందో అక్కడ ఏం జరుగుతుంది అనేది. మెల్లమెల్లగా, అంటే మనది 2047 కదా వాళ్ళ టార్గెట్, ఇంకా 22 సంవత్సరాలు ఉన్నాయి. 22 సంవత్సరాల్లో హిందువులు గనక మేల్కోకపోతే, పోరాటం చెయ్యకపోతే ఏమవుతుంది అనేది చెప్పడానికి లెబనాన్ కథ ఒక ఉదాహరణ. చాలా క్లియర్గా తెలుస్తోంది. అందరూ ఒక తాటిపైకి వచ్చి దేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఆసన్నమైంది. లేకపోతే నేను చెప్పడానికి ఏం లేదు. ఇక మరి ఇదే దాంట్లో నువ్వు ఇంకో క్వశ్చన్ కూడా వేసావక్క, దేశాన్ని ప్రేమించే ముస్లింలు నిజంగా భారత మాత నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనుకునే ముస్లిం బ్రదర్హుడ్ ఎవరైనా ఉండుంటే ఈ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్న ముస్లింల మీద మీరు కూడా యుద్ధం చేయాలి. ఊరుకోక్క, గవన్నీ జరిగేవేనా, ఏమేమో మాట్లాడుతూ ఉన్నావు, వాళ్ళు అట్లా చేస్తారా అని మాట్లాడవచ్చు, కానీ చెయ్యాలి. జనసంఖ్య పెంచే ప్లాన్ జరుగుతుంది. మెజారిటీ హిందువుల దేశంలో, అందులో హిందూ నేతల పాలనలో ముస్లింల అణిచివేతకు గురవుతున్నారని, సమాన అవకాశాలు ఉండడం లేదని, వారిపై దాడులు ఎక్కువ అవుతున్నాయని సుమారు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అదే ప్రచారం. దాంతో కాంగ్రెస్ ముస్లింలను బుజ్జగించడానికి హిందువులకు కూడా లేని ప్రత్యేక హక్కులతో వారికి కావాల్సిన ప్రత్యేక చట్టాలు ఇచ్చింది. ఓటు బ్యాంకు తయారు చేయించుకుంది. వాళ్ళ ముల్లాలకు మచ్చిక చేసుకొని సాధారణ జాతీయవాద ముస్లింలతో సహా అందరూ భారతీయ ముస్లింలను ముల్లాల చేతిలో పెట్టేసి వారి ఓటు బ్యాంకు కొన్ని ప్రాంతాల్లో రాజకీయాలను శాసించే స్థితికి తీసుకొచ్చింది. ఇక్కడ ముస్లింలకు జీవన పరిస్థితులు బాగా లేవు అని చెబుతూనే మరోవైపు బంగ్లాదేశ్, బర్మా నుండి లక్షల్లో ముస్లిం శరణార్థులు స్థానిక ముస్లింల సాయంతో ఈ దేశంలో స్థిరపడుతున్నారు. పై దేశ శరణార్థులు అక్రమంగా ఈ దేశంలోకి వస్తున్నట్టు వాళ్ళకు తెలిస్తే నిజమైన దేశభక్తి ముస్లింలు ఏం చేయాలి? అలా అక్రమంగా వస్తున్న వారి వల్ల తమ ఉపాధి అవకాశాలు తగ్గిపోతాయని గుర్తించి వారిని ప్రభుత్వానికి పట్టి ఇచ్చి వెనక్కి పంపించేందుకు సహకరించాలి. అలా సహకరించిన వారే నిజమైన ముస్లింలు, భారతీయ ముస్లింలు. మరి అలా జరుగుతోందా? జరగడం లేదు. అంటే కారణాలేంటి? ఏమై ఉండొచ్చు? మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటా.
అలాగే ప్రపంచంలో వామపక్ష భావజాలం ఉన్న వారందరూ ఎందుకు ఇస్లామిక్ తీవ్రవాదాన్ని, వారి అక్రమ వలసలను వెనకేసుకొస్తున్నారు అనే దానికి కూడా మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించిన కామెంట్స్ అన్ని చదువుతా, వాటితో మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా. ఎందుకంటే ప్రజాభిప్రాయం తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నిజమైన భారతదేశాన్ని ప్రేమించే ముస్లింలు కూడా దీనికి ఏం రిప్లై ఇస్తారో ఎదురు చూస్తూ ఉంటాను. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.